వెనక పెట్టు.
ఆయు ఆరోగ్యాభి ఐశ్వర్యాభి సిద్ధ్యర్థేన ధనధాన్య
కొత్త కొత్త ఎందుకులే వచ్చిందని.
ఆపోష్టమయో ఆసత్యేన సా వర్తమానో నివేశ అన్నామృత
అన్నా మీరు కొంచెం ముందుకు రండి. ప్రభాకర్ అన్న, కొంచెం కొంచెం ముందర రా.
ధనుశత్రోరపకామం
అడిగా అడిగి రండి.
నూతన వాహన దేవత పూజ చ కరిష్యే సందృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యో.
ఈ దాటేదాకా రాళ్ళ
ఏమందిరా ఇచ్చేసే నార్మల్ ఇచ్చే ఇదేమో
జీరో టికెట్లు కొడతానా?
లేడీస్కి జీరో.
అవునా కదా?
వాళ్ళు క్లాస్ నీదా?
ఇప్పుడు లేడీస్ ఫ్రీ కానీ ఎవరెవరు మగవాళ్ళు ఎక్కిర్రో సిద్దిపేట ఏ స్టాప్ దాకా కొడతారు?
టికెట్
ఇది పెద్ద సముద్రం ఇక్కడ ఎక్కడ దాకా ఫస్ట్ టికెట్ స్టాప్ సముద్రం ఎంత? సముద్రం 50.
తిరుమల గాడి నాపల్లమ్మ.
రోడే రోడే రోడే.
అందరు తిరుమల గాడి అందరు కదా.
ఒక బుక్ రిలీజ్ ఉంది, చూసుకొని కొత్తకొండ పోవాలి. 5:30 అవుతుంది. కళ్యాణం పోవాలి. అందరు ఏమన్నా? అందరు ఏమను? అందరు ఏమను? అరే అందరి పేమెంట్
కొంచెం ముందుకు తీసుకురా. Okay sir.
అన్నా నాయుడు.
అందుకే
Okay sir, okay sir, వెనకకి రా. టికెట్ ఒకసారి తీసుకుంటా, వెనకకి రా. Okay sir. అన్న కొంచెం బయట.
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలకు కూడా నూతనంగా 1000 బస్సులు రాబోతా ఉన్నాయి. అన్ని డిపోలకు వస్తాయి. మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత మహిళలు బస్ ప్రయాణాన్ని ఎక్కువగా వాడడం వల్ల ఆక్యుపెన్సీ రేటు పెరిగి నూతన బస్సులు అవసరం అవుతా ఉన్నాయి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నూతన బస్సులను తీసుకొని అనేటువంటి సూచన చేయడము, బస్సులు రావడం జరుగుతూ ఉంది. మేమందరూ ఒకటే, ఈరోజు కొద్దిగా మహిళలు వచ్చినప్పుడు గౌరవించాలి. అదేవిధంగా పురుషులకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో స్కూల్ టైమింగ్స్ వాటి అన్నింటినీ చూసుకొని ప్రయాణికులే ఆ యొక్క కొంచెం సమన్వయం చేసుకునేటువంటి అవసరం ఉంటుంది. బస్సులు ఏర్పాటు చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం, బస్ స్టేషన్లు అంతా కూడా సర్వీస్ ఉంచే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా మహిళలకు ఉచితంగా వ్యవహారం ఏదైతే బస్ ఫ్రీ ఉందో అది చేస్తాను. ఇప్పటికి దాదాపు 7 కోట్లు ఫ్రీ టికెట్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా మహిళల సౌకర్యంగా ఉండే విధంగా నేను కార్యక్రమం తీసుకోబోతున్నాను అన్నమాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇలా హుస్నాబాద్ నుంచి కూడా మిగతా డిపోలు కావచ్చు, హైదరాబాద్ జెండా నగరాలకు కావచ్చు, అన్ని ప్రాంతాల్లో బస్సుల యొక్క అంశానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వబోతోంది.